సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో గత కొంతకాలంగా ఇరు తెలుగు రాష్ట్రాల్లో వివాదాస్పద చర్యలకు పాల్పడుతూ ఇబ్బందికరమైన వ్యక్తిగా మారిన అల్లూరి శ్రీనివాస్ అలియాస్ అఘోరితో mangalagiri కి చెందిన ఓ యువతి వెళ్లిపోయిన ఘటన సంచలనంగా మారింది. కాగా 4 నెలల నుండి తమ కుటుంబంతో సాన్నిహిత్యంగా ఉంటూ మాయమాటలు చెప్పి తమ కుమార్తెను అఘోరి లోబర్చుకున్నాడని, అందుకే అతని వద్దకు వెళ్లిపోయిందని, తమ కుమార్తెను అఘోరి చెర నుండి విడిపించి తమకు న్యాయం చేయాలని యువతి తల్లిదండ్రులు తురిమెల్ల కోటయ్య, స్వరూపరాణి, సోదరుడు శ్రీహర్ష మీడియా ఎదుట వాపోయారు.
కోటయ్య.
అమ్మాయి పేరు?
ఆ అమ్మాయి నా కూతురి పేరు తిరుమల శ్రీవర్షిని.
అసలు అఘోరి ఎట్లా ఈ అమ్మాయిని
అసలు అఘోరి మాకు మన పరిచయం లేదు. అయితే నా కూతురు రోజు డైలీ mangalagiri నుంచి చింతలపూడి, దుగ్గిరాల చింతలపూడి ప్రియదర్శిని కాలేజీకి బీటెక్ చదువుతుందండి. బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. రోజు డైలీ కాలేజీకి వెళ్ళి వస్తా అంటే బస్సుకు అయితే ఇది ఉండదని చెప్పి టూ వీలర్ మీద వెళ్ళే స్కూటీ మీద వెళ్ళేస్తే రోజు మామూలుగా వచ్చేసింది. వచ్చేస్తే ఒకరోజు లేడీ అఘోరా అని చెప్పి ఆమె అల్లూరు శ్రీనివాసు అలియాస్ లేడీ అఘోరి ఇక్కడ టోల్గేట్ దగ్గర కాలేజ్ దగ్గర అవసరం చేస్తూ పోలీసుల్ని కొడుతుంది. మన మీ యొక్క మీడియాలు కాబట్టి మీ యొక్క మీడియా ప్రతినిధి ఒక విలేకరణ కూడా కాలేజీ కొట్టిందని అన్నట్టుగా తెలిసింది నాకు.
చెప్పు.
ఆమె చేస్తుంటే నాన్న చూసి వస్తాం ఊరిని, మేము ఉన్నాం అక్కడ చూసి వస్తామని చెప్పి అంది. ఎందుకంటే ఆ పిల్లల్ని అల్లారు ముద్దు పెంచుకున్నా, నాకు కూతురు ఒక్కడికే కదా, అల్లారు ముద్దు పెంచుకున్నా. మీకు తెలిసిన విషయమే, ఆడపిల్లలకి తండ్రి అంటే ఇష్టం, మగ పిల్లలకి తల్లి అంటే ఇష్టం. అదేవిధంగా నేను ఆ పిల్లల్ని నేను ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళేవాడిని. సరే అమ్మ వెళ్ళారా అన్న, వాళ్ళ అన్న చెల్లి ఇద్దరు వెళ్ళారు బండి వేసుకుని. వెళ్ళేస్తే అక్కడ అందరూ చాలామంది ప్రేక్షకులు చూస్తున్నారు. ఆమె బట్టలు తీసేసి పక్క పడేసి పోలీసుల మీద అటాక్ చేస్తుంటే పోలీసులు రూరల్ పోలీసు ఎస్ఐ గారు, అమ్మ మీలో ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు, ఏమైనా ధైర్యవంతులు ఉంటే ఆమెకు వెళ్ళి బట్టలు కట్టమని అంటే, నా కూతురు కొంచెం మొదటి నుంచి ధైర్య సాహసాలు పెంచాలండి. ఆ పిల్ల ధైర్యంగా వెళ్ళి ఆమెకు బట్టలు కట్టింది. బట్టలు కడితే అప్పుడు నీ నెంబర్ అని చెప్పి నా కూతురు నెంబర్ తీసుకుందంట. బట్టలు కట్టి ఆమెను చేత్తో పట్టుకుని పోలీస్ వ్యానికి ఇచ్చింది.
ఎన్ని రోజుల నుంచి ఉంది అమ్మాయి అఘోరి దగ్గర?
ఇప్పుడు శనివారం వెళ్ళిందండి. నేను వెంటనే శనివారం నైటు నేను, నా కుమారుడు శ్రీహర్ష, నా కుమార్తెను పెంచి చదివిస్తున్న విష్ణు కుమారు ఇద్దరు ముగ్గురు ఇంకా వెంటనే క్యాబ్ పట్టుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాం. హైదరాబాద్ షామీర్పేట పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. షామీర్పేట పోలీస్ స్టేషన్కి వెళ్తే షామీర్పేట పోలీస్ స్టేషన్లో వాళ్ళ కంప్లైంట్ ఇది mangalagiri పరిధిలో ఉన్నది కాబట్టి ఆగండి అని చెప్పి అక్కడ ఆపే మమ్మల్ని. తర్వాత 11:20కి ఆమె వచ్చింది. వీళ్ళు ఫోన్ చేశారు షామీర్పేట వాళ్ళు. 11:20కి ఆమె కారు వేసుకుని, అసలు తెలుగు రాష్ట్రాలు andhrapradesh కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ఏం చేస్తుందో తెలీదు. ఆమె కారుకి ఇంతవరకు నెంబర్ లేదు, నెంబర్ ప్లేట్ లేకుండా కారులో తిరుగుతుంది.
ఈ అమ్మాయి, మీ అమ్మాయి పేరు శ్రీవర్షను.
శ్రీవర్ష అండి.
ఈ అఘోరి చెప్పబడే శ్రీనివాసులు ఫోన్లో తరచుగా మాట్లాడుకునే వాళ్ళ?
మాట్లాడుకోవడం మా పిల్ల ఫోన్గా మేము లాగేసుకున్నాం.
అంతకుముందు మాట్లాడుకునే వాళ్ళ?
అంతకుముందు కాంట్రాక్ట్లో
కాల్ నెట్వర్క్.
ఉండేది.
ఆమె కూడా అఘోరి. ఈ అమ్మాయి కూడా ఆడపిల్ల, చదువుకున్న పిల్ల. ఎట్లా అట్రాక్ట్ అయింది అసలు? ఏం చెప్పారు? మాయ మాటలు ఏం చెప్పారు ఆ పిల్లకి?
ఈయన ఒక యువరాన్ని చేస్తా, అఘోర యువరాన్ని చేస్తాను, నిన్ను నీకు సాధన నేర్పిస్తా, అఘోర యువరాన్ని చేస్తానని చెప్పి ఈ పిల్లల్ని బొల్లబులు పెట్టి చెప్పే కదా. ఇంతకుముందు మా ఇంట్లోనే పసర్లు అవి రాస్తుంటే నేను ఖండించానని
ఎవరు పసరు రాసేది?
ఆమె అల్లూరి శ్రీనివాస్ అలియాస్ లేడీ గారుగా చాలా అవుతున్నా ఆమె వచ్చిందండి.
అఘోరే. మీ ఇంటికి వచ్చిందా? ఎన్నిసార్లు వచ్చింది? ఒకసారి వచ్చింది. ఎంతసేపు ఉంది?
ఒకసారి కూడా నా కూతురు కాలేజీ వచ్చినాక ఆమె చూస్తాకి వెళ్ళినప్పుడు ఆమె బట్టలు కట్టింది కదా ధైర్యంగా, అప్పుడు నెంబర్ తీసుకుందిగా, ఆ నెంబర్ కాల్ చేసి వచ్చింది. నా కారు పాడైపోయింది, కారు బాగు చేసి వెళ్ళిపోతాను, నాకు ఆశ్రయం అండి 4 రోజులు అని చెప్పి అంది.
4 రోజులు ఉంది ఇక్కడే.
ఉందండి, మళ్ళీ దీనిలో అబద్ధం ఏం లేదు, ఉంది. నేను ఆమె ఒక దెబ్బగా వేసా, నా కూతురి మీద పసలు రాత్రం ఏంటి అయ్యి రాత్రం ఏంటి అని దెబ్బేసా. దెబ్బేస్తే నాకేంటంటే నాకు బ్రెయిన్ స్ట్రోకు, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. హే మైండ్ పోయినాడు నువ్వు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మైండ్ పోయినాడు నన్ను కొడతా ఏంటని చెప్పి మెంటలాడు అని చెప్పి నన్ను తిట్టింది. మెంటలాంటి కొజ్జలు అని చెప్పి అన్న. ఏ నేను చిట్కా చేయని ఫోన్ చేస్తే తెలంగాణ మాజీ చీఫ్ మినిస్టర్ కేటీఆర్ నా లవో, ఆయన తలుచుకుంటే నువ్వు ఎక్కడుంటో తెలుసా నిన్ను అప్పుడు ఇప్పుడు
అఘోరి వెనక ఏమన్నా రాజకీయ నాయకులు ఏమన్నా ఉన్నారా?
అంది ఆమె అన్నమాట. కేటీఆర్ ఆమె లవ్ అంట. నేను ఫోన్ చేయలేదని
అఘోరికి
అగోరి ఆమె ఫోన్ చేసుకుని ఎవరో రాజకీయ నాయకుడు, తెలంగాణ రాజకీయ నాయకుడు మనం తెలియదు, తెలంగాణ రాజకీయ నాయకుడు బీజేపీ నాయకుడు అంట.
పలుకుబడి తను
ఆమెకు ఆయనకు ఫోన్ చేసుకుని ఆమె ఫోన్పేలో డబ్బులు వేయించుకుంది. ఇదిగో చూసావా, నీకు ఫోన్ చేస్తే డబ్బులు వేశారు, మీరు కానీ ఒప్పుకుంటే నీ కూతురు నా ఎంట పంపిస్తే నీ కూతురు సాధన నేర్పి నీ కూతురు అగ్రస్థానంలో నిలిపి మిమ్మల్ని చాలా హై స్థానంలో నిలుపుతానంది.
ఇంకా
అమ్మ నువ్వు
మీకు ఎలా న్యాయం కావాలి ఇప్పుడు?
నా కూతురు నా కూతురు నా దగ్గర రావాలి, నా కూతురు నా దగ్గర రావాలి, నా కూతురు నా దగ్గర రావాలి, నా కూతురు వచ్చి
ఈ అమ్మాయి నువ్వు మాట్లాడమ్మా. అమ్మా.
మా అమ్మాయిని
నా కూతురు నాకు కావాలి. నేను మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విగ్రహం చేసి లేక వినయంగా ఎదుర్కొంటున్నా ఆయన్ని. మన సనాతన ధర్మం గురించి పోరాడే వ్యక్తి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. నాయన పవన్ కళ్యాణ్ గారు, నేను లేని ట్రక్లో పడి వెళ్ళిపోయిన నా కూతురు శ్రీవారి తండ్రిని, నా కూతురు నాకు కనిపించండి, మీకు అనుకుంటున్నాను. ఈ మరుగుమదే
తాడేపల్లిలో 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తాను, మిమ్మ మీ నాన్నకి నేను రాజాలా చూసుకుంటాను, నీ సాధనలో యువరాణిలా చేస్తాను, నేను బాగా చూసుకుంటానని మాయ మాటలు చెప్పాను.
ఈ అమ్మాయి అసలు ఏ ఉద్దేశంతో వెళ్ళిందో, ఆడి ఏం చెప్పాడు ఈ అమ్మాయికి? ఎవరాన్లు అంటే ఏం చేస్తారంట? అఘోరి విద్య నేర్పుతారంట, లేకపోతే డబ్బు పరంగా ఏమన్నా
అదే ఆశ్రమం పెట్టి ఆశ్రమంలో చెక్ పవర్ ఇస్తానంది. చెక్ పవర్ ఆల్రెడీ ఇచ్చిందంట, ఎక్కడో కొందంట, అన్ని ఫ్లాటు అటు ఇటు కొందంట.
ఏమున్నది
ఆశ్రమం కట్టిస్తున్నా నేను, ఆశ్రమంలో చెక్ పవర్ ఇస్తాను, ఇంకా డబ్బులు మొత్తం నీయేగా, ఇంకా నీ ఇష్టము.
నీకు చెప్పిందా? నీ కనెక్ట్ ఉందా?
అప్పుడు ఫస్ట్లో అనుకున్నారుగా విష్ణు వాళ్ళు.
ఇప్పుడు ఆ అమ్మాయితో మీరు మాట్లాడుతున్నారు ప్రస్తుతం మీ అమ్మాయితో?
లేదండి, నా పిల్లలు పని కానీ మా ఫోన్ కాంటాక్ట్ లేదండి.
కరెంట్ లేదండి, మా కరెంట్ లేదు.
ఎక్కడ ఉందని మీ అనుమానం? మీరు షామీర్పేటలో కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు కదా, ఆ అమ్మాయి ఎట్లా వెళ్ళారు మీరు? అక్కడ ఉందని ఏమన్నా సమాచారం?
మంచిర్యాల బెల్లమేటండి, మంచిర్యాల బెల్లమేటంట
వీళ్ళు వెళితే వాళ్ళు అనుకోకుండా వచ్చారంటండి. వీడియో చూసే నేను, నాకు తెలియదు, అనుకోకుండా వచ్చారంట. వస్తే మరి కేసు పెట్టి వీళ్ళు అరిచారంట. పిల్లల్ని లాక్కు రాబోతుంటే పిల్లల్ని నేను స్టేషన్కి అప్పచెప్తాను అందంట.
అసలు ఈ లేడీ అఘోరిగా పిలువబడే శ్రీనివాస్కి అసలు అఘోరి లక్షణాలు ఉన్నాయి? అసలు ఆమె గురించి మీరు ఏమనుకుంటారు? మీ ఇంట్లో
లేవండి.
లేవండి, అఘోర లక్షణాలు లేవు, ఆమెను మేము నమ్మలేదు, మేము పంపలేదు.
అగోరంటే పవిత్రంగా ఉన్న ఆయన సాంప్రదాయం అఘోర
ఆమె పిల్లకి డబ్బు ఆశ చూపించి మీ లైఫ్ సెటిల్ అయిపోద్ది, నీకు నేను జీవితం ఇవ్వాలనుకుంటున్నాను అనని పిల్లల్ని ప్రలోభ పెట్టి తీసుకెళ్ళిందండి.
అట్లాంటి వాళ్ళు అమ్మాయి లాంటి వాళ్ళు ఏమన్నా ఉన్నారా ఆమె దగ్గర?
సార్. ఒక నిమిషం, ఒక విషయం, ఒక 1 minute
ఇంకా ఏమన్నా?
బయట అనుకుంటే ఇంటమే కానండి, మరి ఉన్న మన తెలవదండి.
please, 1 minute please, give me 1 minute please, could you please give me 1 minute please.
ఇద్దరు ముగ్గురు నమ్ముకుందే అట్ట తెలంగాణ వాళ్ళు తీసుకెళ్ళి అని అంటున్నారండి.
ఇప్పుడు మీరు పోలీస్ కేసు పెట్టారు కదా, పోలీసులు నమోదు చేశారు కేసు?
నాకు చేయలేదండి, తీసుకోవట్లేదండి.
తీసుకోవట్లేదు.
మీ అమ్మాయి ఎంతంటే మీ అమ్మాయే, నేను మేజర్ని, నేను వెళ్ళిపోతాను కంప్లైంట్ పెట్టి వెళ్ళాం, మేమేం తీసుకోం కేసు.
అమ్మాయి కంప్లైంట్ పెట్టిందా?
పెట్టిందండి, ఇక్కడ
ఎక్కడ పెట్టింది?
Could you please give me 1 minute please?
mangalagiriలో పెట్టింది.
ఏమని పెట్టింది?
నేను మేజర్ని, నేను వీళ్ళతో ఉండదలుచుకోవట్లేదు, నేను అఘోరమ్మ ఉండాలనుకుంటున్నాను. నేను అంతకు ముందర అఘోరమ్మ మా పిల్లల్ని పెంచుకుంటున్నానని స్టేట్మెంట్ ఇచ్చింది ఈ మీడియాలో. స్టేట్మెంట్ ఇచ్చింది, నేను అఘోరమ్మతో ఉండాలనుకుంటే ఇలాంటి వీళ్ళు వద్దు నాకు, అవసరమైతే నేను నెలకు 10 రోజులు అట్టా వస్తాను, చదువుకుంటాను, అన్నీ చేస్తాను, మీ ఫంక్షన్లకు వస్తాను, అన్నిటి పంపిస్తానని ఈ పిల్ల నాకు అంత ముందర చెప్పిందండి. చెప్తే అదేంటమ్మా అట్లా ఏం వద్దులే, నిన్ను అసలు ఆమె దగ్గరికి వద్దు, ఆ మంచిది కదంటే అమ్మేసిద్దంటే, వ్యభిచార గృహాలకి అమ్మేసిద్దంట, వాళ్ళ అఘోరాలతో పొణికేసిద్దంట, మళ్ళీ వాళ్ళు పూర్వజన్మలో అదంటే ఇదంటే నీకు ఏదైనా పని మా డిమాండ్ మా పిల్లలు మాకు తెచ్చేసేయాలి.
ఇప్పుడు మీకేం కావాలి? మీ డిమాండ్ ఏంటమ్మా?
వారం రోజుల నుంచి జరుగుతుందండి.
హ్మ్.
వారం రోజులు జరుగుతుంది.
హ్మ్.
లేడీ అఘోరి వచ్చి మా ఇంట్లోనే వారం రోజులు ఉంది.
హ్మ్.
వారం రోజులు ఉండి మా చెల్లిని ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేసి తన కడుపులో మందు పెట్టి ఇక్కడ ఏదో శుద్ర పూజలు లాంటివి చేసి మా చెల్లిని కూర్చోబెట్టి పూజలు లాంటివి చేసి చేతులు ఏళ్ళతోటి ముద్రలు చేస్తుంటే ఓ రోజు నేను చూసి తన రూమ్లోకి సడన్గా తోసేసానేసరికి నువ్వు ఎందుకు వచ్చావు రూమ్లోకి అని చెప్పని గట్టిగా అరవడం జరిగింది.
హ్మ్.
నేను అప్పుడు భయపడ్డాను. భయపడినాక మళ్ళీ తర్వాత నిదానంగా బయటకు వచ్చి ఇలా ఏం లేదమ్మా, మేము ఏదో చిన్న పూజ చేస్తున్నాను అని చెప్పనంది. అలాగే మా అమ్మ నాన్నల ముందు కూడా ఏదో ఆ పిల్ల జ్ఞానం పెరగడానికి అని చెప్పని ఏదో లేహ్యాలు ఏదో మందు తను తినే ఫుడ్లో కలిపి పెట్టిందంట. అదేమంటే మా అమ్మ నాన్న అడిగితే ఏం కలుపుతున్నావు ఏం పెడుతున్నావు అంటే తను ఆ పిల్లకి చదువుకుంటుంది కాబట్టి జ్ఞానం పెరగడానికి నేను మందు పెడుతున్నానని చెప్పని అందంట. ఆ పిల్ల ఏమో చూస్తే తీరా మాకే యాంటీగా మారిపోయి నాకు అమ్మ వద్దు, నాన్న వద్దు, అన్నయ్య వద్దు, నాకు ఎవరు వద్దు, వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, నేను అమ్మ లేడీ అఘోరితోనే ఉంటానని చెప్పని మాట్లాడుతుంది.
అఘోర మీకు ఎలా పరిచయం అసలు?
ఓ రోజు టోల్గేట్ దగ్గర మా అన్నయ్యకి పరిచయం అండి, విష్ణు అన్నయ్యకి. ఒకసారి అంటే మా చిన్నప్పటి నుంచి మేము ఆయన దగ్గర ఉన్నామండి.
అన్నయ్య
ఆయన గ్యాస్ కంపెనీ పెట్టినప్పుడు గ్యాస్ కంపెనీలోనే పనిచేస్తూ అక్కడే ఉన్నామండి. అయితే అన్నయ్య ఒకసారి ఫోన్ చేసి ఇలా లేడీ అఘోరిది కార్ అయిపోయింది, అక్కడ హల్చల్ చేస్తుందంట, తన నెంబర్ని అక్కడ కారు స్టార్ట్ చేయించి పంపించేసేసి చెప్పని అన్నారు. స్టార్ట్ చేసి పంపిస్తే కారు తీసుకొచ్చి ఇక్కడే పని చేసేసి మా ఇంటికి వస్తానని చెప్పని ఓ 2 రోజులు వచ్చి ఇంట్లో ఉందండి. 2 రోజులు ఉండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక మళ్ళీ కార్ రిపేర్ అని చెప్పని మళ్ళీ రెండోసారి వచ్చింది. రెండోసారి వచ్చి కారు ఇక్కడ విజయవాడ షోరూంలో ఇచ్చారు. ఇచ్చి ఇక్కడికి వచ్చి కారు 2 రోజుల్లో రిపేర్ అయిపోయింది, కారు తీసుకెళ్ళమని చెప్పని షోరూమ్ వాళ్ళు ఫోన్ చేసిన తీసుకెళ్ళకుండా దానికి స్టిక్కరింగ్ వేయించాలి, అది వేయించాలని చెప్పంటూ అలా వారం రోజులు ఉంటూ ఇంట్లోనే ఉంటూ మా చెల్లెని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ మా అమ్మ నుంచి తను మా అమ్మ ఉండిద్దని, మీరు ఆడవాళ్ళు కదా మీకు దగ్గరగా మా అమ్మ ఉండిద్దంటే మా చేతే సిగరెట్లు కానీ వాటి కానీ తనే మందు డబ్బులు కొట్టి తెప్పించుకోవడం జరిగింది.
ఇందాక చదవాలి ఇచ్చింది కారు.
ఇక్కడే పైన రూమ్లోనే జరిగింది ఇదంతా. ఇలా మా చెల్లిని ఇన్ఫ్లుయెన్స్ చేసి మా చెల్లిని తన వైపు లాక్కొని ఒకరోజు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మా చెల్లిని తీసుకెళ్ళిపోయింది అనమాట. ఒకరోజు తీసుకెళ్ళిపోయి అక్కడ బెల్లంపల్లి ఊర్లో పెడితే మా అన్నయ్య విష్ణు అన్నయ్య ఉన్నాడు కదా, మా విష్ణు అన్నయ్య వెళ్ళి ఆ పిల్లని తీసుకుని వచ్చి మాకు మళ్ళీ మాకు అప్పచెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయాడు పని నిమిత్తం.
విష్ణుకి అఘోరికి సంబంధం ఏంటండి? విష్ణుకి అఘోరికి సంబంధం ఏంటి అసలు?
వాళ్ళు అన్నయ్య ఇంతకుముందు తణుకులో గురువు దగ్గర దీక్ష తీసుకున్నాడు. అక్కడే పరిచయం అయ్యి ఒకసారి ఇక్కడ గుంటూరులో కూడా మీకు అలచల్ చేస్తుంటే ఆవిడ్ని కొట్టి వ్యాన్లో ఎక్కించింది కూడా విష్ణు అన్నయ్య. ఆడ పోలీసుల ముందు లాక్కెళ్ళి వ్యాన్లో ఎక్కించింది కూడా అన్నయ్య.
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా కంప్లైంట్ ఇవ్వడానికి, కంప్లైంట్ ఎందుకు తీసుకోలేదు?
పోలీసులు అయితే కంప్లైంట్ తీసుకోవట్లేదండి.
ఎందుకు?
ఆవిడ అఘోరి, ఆవిడని ఎక్కడ ఎదుగుతామని చెప్పని భయపడుతున్నారు.
ఎమ్మెల్యే కొడుతున్నా అంటున్నారు వాళ్ళు.
మమ్మల్ని కొట్టిద్ది, మేము చేయలేము అని చెప్పని అనంతగా మాట్లాడుతున్నారు. దయచేసి కేసు తీసుకుని, అది అఘోరి కాదు ఏమీ కాదు, వాడు శ్రీనివాస్ అంతే. అఘోరి అనే వాళ్ళు ఎవరికి కూడా అమ్మాయిలతో పని లేదు, జనసంచారంలోకి రారు.
ఇప్పుడు మీ చెల్లె రానంటుంది మీ చెల్లి మేజరా?
కావాలి మా చెల్లి మేజర్ అండి, కాదంటలేదు. తనని మందు పెట్టి వశీకరణ చేసుకుని ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేసిందని మాకు అనుమానం ఉంది. పైగా తన మానసికంగా కూడా తన మీద డామినేటింగ్ చేసిందని చెప్పని, లేడీ గారు డామినేటింగ్ చేసి తను ఇన్ఫ్లుయెన్స్ చేసిందని నాకు అనుమానంగా ఉంది. కాబట్టి ఆ పిల్లని ఇక్కడ తీసుకొచ్చి మా మీద అనుమానంగా ఉంది కాబట్టి పోలీసుల సమక్షంలోనే మానసిక వైద్యుల చేత ఒకసారి చెక్ చేయించండి.
ఇంట్లో నుంచి ఎన్ని రోజులు అవుతుంది వెళ్ళిపోయి?
మీరు అట్లా
3 రోజులు అవుతుంది ఇంట్లో నుంచి ఇప్పుడు వెళ్ళిపోయి. అక్కడ షామీర్పేట పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ ఉన్నప్పుడు ఆడకు కారు వేసుకుని వచ్చింది. ఆడకు వచ్చినప్పుడు పోలీసులు కూడా ఆ పిల్లని అడిగారు, మేజర్ గీజర్ అన్నారు. మీ దగ్గర మానసికంగా బాగాలేదని చెప్పని ఎటువంటి సర్టిఫికేట్ లేదు కాబట్టి మేము, ఎందుకంటే సర్టిఫికేట్ ఎందుకు లేదంటే మేము నాటు వైద్యంగా చేసామన్నమాట. అల్బీన్ నగర్ తీసుకెళ్ళి ఆ మందులే వేసాం. కడుపులో మందు ఉందని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒప్పుకున్నారు. ఆయన వాళ్ళే చెప్పారు నాటు వైద్యంగా. వాళ్ళు చెబితే ఆ మందు కక్కించడానికి మేము ఒకసారి పాలలో ఇచ్చాము. దాన్ని ఆ పాలలో ఇచ్చినప్పుడు వామిటింగ్ మోషన్స్ ద్వారా ఆ మందు పోతుందని చెప్పని అన్నారు. ఒకలా ఒక డోసు ఇచ్చాము, ఇంకో డోసు మజ్జిగ ద్వారా ఇమ్మన్నారు. మజ్జిగ ద్వారా ఇస్తున్నప్పుడు ఆ పిల్ల తీసుకోలేదు, ఎందుకంటే లేడీ గారు తీసుకోవద్దని చెప్పి ఫోన్లో చెప్పింది అనమాట.
ఇప్పుడు అది నాటు మందు అనుకుంటున్నారా, ఏమన్నా డ్రగ్స్ ఏమైనా వాడింది అనుకుంటున్నారా మీరు?
అప్పుడు అవి తెలియదండి, మాత్రం మందని మాత్రం తెలుస్తుంది. పైగా మా అమ్మ నాన్న ముందు కూడా అన్నలో ఏదో జ్ఞానం పెరగడకని చెప్పి మందని చెప్పని పెడతామనేది నాకు అనుమానంగా ఉంది.
కొట్టి ఎక్కించారు.
షామీర్పేట పోలీస్ స్టేషన్లో అక్కడ నుంచి ఆ పిల్లని తీసుకెళ్తూ కూడా నేను డైరెక్ట్గా ఆ పిల్లని తీసుకుని mangalagiri వెళ్తానని చెప్పింది. కానీ mangalagiri రాకుండా అటు నుంచి అటు మంచిర్యాల తీసుకెళ్ళి బెల్లంపల్లి తీసుకెళ్ళింది. అలా ఎందుకు చేసింది? నాకు అదొకటి కావాలి.
కాదు బ్రదర్, ఇప్పుడు అమ్మాయిని తీసుకెళ్ళిందని ఇబ్బంది. అమ్మాయి అఘోరి 10 రోజులు మీరు ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్ కానీ పక్కన వాళ్ళకి ఎందుకు సమాచారం ఇవ్వలేదు అప్పుడు?
లేదండి, అప్పుడు మాత్రం మాత బాగానే ఉంది. ఇప్పుడు మాతాజీ లాగా వచ్చింది. ఇప్పుడు మనం మంచిగానే ఉంది కదా చెప్పని, ఫస్ట్లో మంచిగానే ఉందని చెప్పని మేము వచ్చిన అంటే మా అన్నయ్యకి ద్వారా
ఆమె ఎవరు రానివ్వట్లేదు ఎక్కడ కూడా. మీరు ఎట్లా ఆశ్రయం ఇచ్చారు?
వివాదాస్పదంగా పైగా
పరిచయం కదా, బాగానే ఉంది కదా, అప్పుడంతా బాగానే ఉంది కదా, మాతాజీ లాగానే ఉంది కదా, మాతాజీ లాగానే ఉందని చెప్పని మేము తీసుకున్నాం.
అంటే మీరు అప్పుడు అఘోరి అని నమ్మారు, ఇప్పుడు అఘోరి అని నమ్మట్లేదు.
అప్పుడు ఇప్పుడు అవే నమ్మట్లేదు, ఎందుకంటే ఆమెతో ట్రావెల్ ఇప్పుడు ఉన్న వాళ్ళ ఏ మనిషితో అయినా సరే ఒక 10 రోజులు ట్రావెల్ చేస్తే ఆ మనిషి గురించి తెలిసిపోద్ది ఎంతో కొంత.
ఇప్పుడు
గతంలో వివాదాలు జరిగిన
ఇప్పుడు
అఘోరి మీరే అంటున్నారు, అఘోరి జనసంచారంలోకి రాదు అంటారు.
కారణంగానే మీరు తీసుకొచ్చారు.
మళ్ళీ మీరు అంత ఆశ్రయం ఎలా ఇచ్చారు?
అదే ఇలాగ మసీదులకి కూలుస్తానని చెప్పండి, దర్గాలు కూలుస్తానని చెప్పని అలా వచ్చింది కదా, అలానే తీసుకొచ్చింది కదా, ఆ ఆశ్రయం కోరింది కాబట్టి తెంచుకోవాల్సి వచ్చిందండి.
అసలు అసలు రారు కదా అఘోరీలు, అలా రారు కదా.
మిమ్మల్ని ఆర్థికంగా ఎప్పుడైనా ప్రలోభ పెట్టిందా?
మీరు ఎలా అఘోరి అని నమ్మి మీరు ఎలా
అదే ఇప్పుడు రారని అంటున్నామండి మేము కూడా, అలా వచ్చింది కాబట్టే కదా మేము తెచ్చుకుంది.
తమ్ముడు అది లాస్ట్ క్వశ్చన్. అసలు ఇప్పుడు ఆమె ఈ అమ్మాయిని ఏమని ప్రలోభ పెట్టింది?
తెలియదండి నాకు అసలు ఎందుకు మన ఏమని ప్రాబ్లం పెట్టింది ఏమో తెలియదు, కానీ ఆ పిల్ల వైపు, ఆ పిల్లని పూర్తిగా ఆ వైపు మళ్ళించుకోవడం జరిగింది.
మీ వల్ల థ్రెడ్ ఉందంటున్నారు.
ఈ అమ్మాయిపై లైంగికంగా దాడి చేసింది అంటున్నారు, దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది?
అది తణుకు రాజేష్నాథ్ గారి ఆశ్రమంలోనే ఒక సీసీ కెమెరాలో ఉంది వీడియో. ఆ వీడియో బయటకు వస్తే కానీ తెలియదు. ఎప్పుడైనా సరే ఒకవేళ గురు శిష్యుల బంధం అయితే కనుక ఆ శిష్యురాలతో ఇలా లవ్ సింబల్ పెడుతూ ఫోటోలు దిగరు. మీకు ఆ ఫోటోలు కూడా నేను ఆల్రెడీ మీడియాకి ఇవ్వడం జరిగింది. ఆ ఫోటోలు ఆల్రెడీ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ లవ్ సింబల్స్ శిష్యులతో పెడతారండి, అమ్మానాన్నలతో పెడతారండి? పెట్టరు కదండి. మరి గురు శిష్యుల బంధం అయితే అలా ఎందుకు ఉండిద్దండి? ఇలా లైంగికంగానే ఉందని సెక్సువల్ ఎఫెక్షన్ కోసమే మా చెల్లిని ట్రాప్ చేసిందని నా అనుమానం అండి.
మీ వల్ల థ్రెట్ ఉందంటున్నారు. మీ
మా వాళ్ళు థ్రెట్ ఉంటే మేము పోలీసుల సమక్షంలో ఉంటున్నాం కదండి. ఇప్పటి వరకు మేము ఏమన్నా చేయగలిగితే పోలీసులను ఆశ్రయించాం కదండి. డైరెక్ట్గా మేమే వెళ్ళేదో చేసుకునే వాళ్ళం కదా.
మీ వల్ల థ్రెట్ ఉందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారంట.
మేము థ్రెట్ ఏ విధంగా ఉందండి? మా పొజిషన్ చూస్తున్నారుగా, మా ఇల్లు చూస్తున్నారు కదా, మా అమ్మమ్మ వాళ్ళు చూస్తున్నారు ఎలా బాధపడుతున్నారో. థ్రెట్ ఉండడానికి మేమేం చేస్తామని?
ఇబ్బందికరంగా ప్రవర్తించిందా?
మా ఆవిడకి షుగర్ పేషెంట్.
మా ఇంట్లో ఉన్నప్పుడు అమ్మాయి ఏంటంటే ముద్దులు పెడతాం అలాంటివి చేసింది. ఒకసారి తాళి కడుతున్నట్టుగా మా అమ్మ నాన్న ముందు సరదాగా తాళి కట్టి ఎమ్మటనే నేను ఇది సరదా కట్టాను, అది సరదా అని చెప్పని మాట మార్చేసిందంట.
నేను లాగేసాను.
మిమ్మల్ని లైంగికంగా వేధించిందని చెప్పేసి అన్నారు కదా.
మరి అప్పుడు పోలీసుల దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేదు మీరు?
లైంగికంగా వేధించడం కదండి, సెక్సువల్ అఫెక్షన్ కోసం ట్రై చేసింది.
చేతుల దగ్గర పెట్టారు.
నా బిడ్డ నాకు కావాలండి, నా బిడ్డ కావాలి.
అసలు అమ్మాయి ఎట్టా వాళ్ళకి వచ్చిందమ్మా?
అదే కోరిక అది మాయ మంత్రాలు చేసి దానికి కనీసం పూజ కడతాయి
అదేనండి, మరి విష్ణు ద్వారా వెళ్ళి అట్టాగో పరిచయం చేసుకున్నాం.
విష్ణు ఏమవుతారు మీకు?
మాకు తండ్రి
కొడుకు అవుతాడండి.
అన్నదమ్ముల పిల్లల మీరు?
ఇంట్లో అట్లా రిలేషన్షిప్ ఏమి లేదు.
నేను నాకు ఏమండి, నేను ఎర్రబాయి యూనివర్సిటీలో సందేశ కంపెనీలో మేన.
వాళ్ళు పాయింట్లు మేమేమో ఇది.